Sujatha, Sujatha, నీ జీవితంలో ఏదో ఒక కొరత, ఏదో ఒక సమస్య, అది ఎవరికి చెప్పలేకపోతున్నా, అది ఎవరితో పంచుకోవడానికి కూడా నీకు ఇష్టం అనిపించటం లేదు. ఆ సమస్య నిన్ను చాలా వేధిస్తుంది. ఏమి బిడ్డ, ఈ స్థలంలో ఏదో దుఃఖంతో ప్రభు దగ్గర కూర్చున్నావు,
చెప్పినట్టుగానే నాకు డాడీకి బ్రెయిన్ స్ట్రోక్, మమ్మీకి హార్ట్ స్ట్రోక్, 2.5 మంత్లో మా పేరెంట్స్ కూడా చనిపోయారు.
పేరెంట్స్ చనిపోయారు.
నలుగురు అక్కలు ఉన్నారు కానీ సమాధానం లేదు. నా తర్వాత తమ్ముడు ఉన్నాడు. తమ్ముడికి పెళ్లి చేశాను, తమ్ముడు కూడా చనిపోయాడు. ఒంటరిగా ఉన్నప్పుడు నేను కూడా సూసైడ్ చేసుకోవటానికి 2 టైమ్స్ ప్రయత్నించా.
ఒంటరిగా ఉన్నప్పుడు 2 సార్లు చనిపోవడానికి ప్రయత్నం చేసిందట. ఇక్కడ చాలామంది ఉన్నారు సూసైడ్ చేసుకోవాల్సిన వాళ్ళు. అలా అనుకుని ప్రేరేపించబడి ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో ఈవిడ ఒక ఆవిడ.
తర్వాత వివాహం కోసం ప్రార్థించుకున్నప్పుడు దేవుడు ఉపవాసం ఉండి అడిగినప్పుడు భర్తనిచ్చాడు.
ఓకే.
దేవుడు పరిచర్య చేయటానికి కూడా అర్హత ఇచ్చాడు. మాకు ఒక మందిరానికి ఉన్నాము. ప్రస్తుతం గృహం లేదన్న, అద్దెలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఓ
భర్త MCA చదువుకున్నాడు కానీ సరైన ఉద్యోగం లేదు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
నీ ప్రతి అవసరతను పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ తీర్చబోతున్నాడు. నీకు ఒక మాట ఇస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీ చెయ్యి చాచు, నువ్వేది అడిగావో దాన్ని నువ్వు పొందుకుని వెళ్తున్నావు ఈ స్థలం నుంచి. నీ కొరతలు తీర్చబడుతున్నాయి. నా చేతుల్లో నుంచి నీ చేతుల్లో నీకు ఒక ప్రభావం వస్తుంది. ప్రభు శక్తి నిన్ను తాకుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ప్రశాంతంగా ఉంది మనసు.
ప్రశాంతంగా ఉందట. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. నువ్వు అడిగిన గృహాన్ని యేసయ్య నీకు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
నువ్వే కొరతతో వచ్చావో ఆ కొరతను దేవుడు తీర్చి నిన్ను ఆశీర్వదించి పంపుతున్నాడు. God bless you Sujatha, God bless you.